Hi friends, ఇప్పుడే నా చెవులో గప్చుప్ అయితే పడిపోయింది అనమాట. గప్చుప్ అండి, గప్చుప్ తెలీదా? అదే చెవులో గుసగుస అని వాగేసుకుంటారు. అదేలే గాసిప్ గాసిప్. ఇప్పుడే ఒక గాసిప్ అయితే నా చెవులో పడింది. అర్జెంటుగా ఎవరికొకరు చెప్పేయాలన్నమాట. ఇంట్లో అయితే ఎవ్వరూ లేరు. ఓ పక్కింటి కాంతక్కను పిలుద్దాము. ఈ చీరలంటే భలే పిచ్చబ్బా. ఆ సచ్చిన రోజు కూడా గుంతలో ఒక పదివేల రూపాయలు పట్టు చీర అయితే ఖచ్చితంగా వెయ్యాల. ఆ వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఆ చీర చీర చూద్దులే కానీ కూర్చోయిడా. కాంతక్క, ఈ విషయం విన్నావా? ఏందనుకుంటున్నావా? అదే మన అక్కినేని నాగ చైతన్య లేడు, అదే నాగార్జున కొడుకు ఈ మధ్య రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆ శోభిత ఎత్తుపల్లా అని. ఆ కదా కాదు, అదేదో శోభిత ఆ దులిపాల దులిపాల శోభిత దులిపాల అని చెప్పి ఒక పెళ్లి పిల్లనైతే రెండో పెళ్లి చేసుకున్నాడు కదా. వాళ్ళు ఈ మధ్య చక్కగా పెళ్లి చేసుకున్నారు, మంచిగా ఉండొచ్చు కదా. అట్ట కాకుండా ఇద్దరు ఆ naga chaitanya ఏమో నా తొలి ముద్దు ఆమెకే ఇచ్చాను, ఆ తొలి ముద్దు అనుభవం నేను ఎప్పటికీ మర్చిపోలేను, నా జీవితాంతం గుర్తుంటది అని చెప్పుకొని వస్తే, ఈ శోభిత ఏమో ఆమెం తక్కువ అనుకుంటున్నారా? ఆమెం చెప్పిందో ఇన్నావే చూడే కాంతక్క, నా తొలి ప్రేమ అసలు ఎప్పటికీ మర్చిపోలేను, నా తొలి ప్రేమ ఇలా ఉండింది అని చెప్పుకొచ్చారంట. ఇది కాస్త వివరంగా చెప్పమంటావా? సరే అయితే కూర్చో, మంచిళ్ళు ఏమన్నా తాగుతావా? సరే వద్దు కదా, కూర్చో కూర్చో. అదే naga chaitanya లేడు, naga chaitanya తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడో తెలుసా? ఆ రెండో పెళ్లి చేసుకున్నా కూడా ఇట్లాంటి వ్యవహారాలు ఎవరన్నా బయటపడతారా? రేపొద్దున బెడ్స్ కొడితే ఏం చేస్తారు? మళ్ళీ రెండో పెళ్లి కూడా వదిలేసి మూడో పెళ్లి చేసుకుంటారా ఏంటి? ఇంతకేం చెప్పాడు అనుకుంటున్నారా? తనకంట తొలి ముద్దు మొదటి ముద్దు చాలా స్పెషల్ అంట. అది ఎవరికిచ్చాడో ఆ ఎలాంటి ఫీలింగ్ వచ్చిందో కూడా ఎప్పటికీ మర్చిపోయలేడంట. ఆ ఇంతకీ ఎప్పుడు తొలి ముద్దు ఇచ్చాడో తెలుసా? ఆ naga chaitanya తొమ్మిదో క్లాస్ లో తొమ్మిదో క్లాస్ జరుగుతున్నప్పుడే చదువుతున్నప్పుడే ఒక పిల్లకైతే ముద్దు పెట్టేశాడంట. అది తనకైతే ఎంతో స్పెషల్ అంట. అది ఎప్పటికి కూడా మర్చిపోలేడంట అయ్యా, జీవితాంతం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడంట. ఆ అలా చెప్పగా మన శోభిత లేదు, శోభిత అదే naga chaitanya భార్య, ఆమె ఏం చెప్పుకొచ్చిందో తెలుసా? నా ఫస్ట్ లవ్, నా మొదటి ప్రేమ అతనికే అంకితం అని చెప్పి తన ప్రేమ కథనైతే చెప్పిందంట. తన ప్రేమ కథ తన స్కూల్ డేస్ లో ఉన్నప్పుడు ఒక పోరగాడిని అయితే మస్తు లైక్ చేసిందంట. కానీ ఆ పోరగాడు మాత్రం మస్తు డిస్లైక్ చేసేవాడంట, అస్సలు చూసేవాడు కాదంట. అయ్యో ఈ పోరగాడేంది, నన్ను అసలు చూడనే చూడట్లేదు, నన్ను ఎట్టాగైనా ఈ పిల్లగాడు అటెన్షన్ నా వైపే తిప్పుకోవాలని చెప్పేసి ఆ తెగ ఆలోచించేసి సరే బాగా చదివేసి ఎస్ఐ కాంపిటీషన్ లో ఇట్లా ఇట్లా బాగా రాణిచ్చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నా అనుకో, ఆటోమేటిక్గా ఈ పిల్లగాడు చూపు నా మీద పడుతుంది, అట్ట మేమిద్దరం మంచిగా లవ్ ఆడేసుకోవచ్చు అనుకునిందంట. ఆ ప్రయత్నంలోనే తెగ చదివేసుకుంటూ తెగ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం తెగ ప్రయత్నం చేసేస్తూ ఆ పిల్లోడు గురించి ఆలోచించడమే మర్చిపోయిందంట.
అర్రే ఇదేంట్రా బాయ్, నేనైతే ఈ పిల్లోడి కోసమే ఇదంతా మొదలుపెట్టినాను, కానీ ఇది చేస్తా చేస్తా ఆ పిల్లోడి గురించే ఆ యావే లేకుండా అయిపోయింది అనుకుందంట. ఈ లోపల అమ్మాయి గారు కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ అన్ని పెరగడంతో చీ నేను ఇట్టా చేశానా అని చెప్పి తనలో తనే తెగ సిగ్గుపడిపోయిందంట. ఈ విధంగా ఇద్దరు, ఆయన ఏమో నా తొలి ముద్దు అని చెప్పుకొని వస్తే, శోభిత ఏమో నా తొలి ప్రేమ అని చెప్పి ఈ వ్యవహారం అంతా బయట పెట్టారంట. ఇదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. అమ్మ చెప్పేశానమ్మా, అంతే. నాకేదైనా చోను పడింది అనుకో, ఇట్లాంటి గాసిప్లు అది గాసిప్లు ఎవరితో ఒకరితో వాగకపోతే అస్సలు మనసు ఒప్పదు. అదే లేక అంతగా కొత్త సీరా లేదు పాత సీరా లేదు అట్ట చెప్తే నువ్వు వస్తావని చెప్పి ఒక అబద్ధం అన్నాలే. ఇప్పుడైతే చెప్పేసి ఇంక పోయి ఇంకో పని చేసుకో, అసలే మధ్యాహ్నం అయింది, ఒక ముద్ద తిని రెండు గంటల పడుకుంటే ప్రశాంతంగా కడుపు నిండా తిని కాఫీ చూసినట్టుంటది కదా. సరే ఉంటానే బా, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైకులు గట్టా కొట్టేయండి అబ్బా. ఉంటానే, thank you for watching.